నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. కేంద్ర ప్రభుత్వం ఏదైతే నూతనంగా తెచ్చినటువంటి హిట్ అండ్ రన్ చట్టం ఉందో దానికి వ్యతిరేకిస్తూ ట్యాంకర్ల యజమానులు కూడా ఇప్పుడు సమ్మెకి పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో జాతీయ స్థాయిలో కూడా ఉధృతమవుతుంది సమ్మె. ఈ నేపథ్యంలో హైదరాబాద్ కావచ్చు, మెయిన్ మెయిన్ సిటీస్ కావచ్చు, చాలా ప్రాంతాల్లో అయితే పెట్రోల్ బంక్ వద్ద పెద్ద ఎత్తున వాహనదారులందరూ కూడా క్యూ కడుతున్నారు. అయితే జిల్లా కేంద్రాల్లో, ముఖ్యంగా తెలంగాణకు సంబంధించి జిల్లాల్లో మాత్రం ప్రస్తుతం అయితే అటువంటి పరిస్థితి అయితే ఎక్కడా కనపడలేదు. వాళ్ళు పెట్రోల్ బంక్ వచ్చి స్వేచ్ఛగా ఆయిల్ అయితే కొట్టించుకుంటున్నారు. ముఖ్యంగా సిటీలో ఎక్కువగా ప్రభావం అయితే కనపడుతుంది. సిటీలో ఎక్కువగా పెట్రోల్ బంకుల వద్ద అయితే రష్ ఎక్కువగా కనపడుతుంది. పెట్రోల్ బంక్ వద్ద రద్దీ దృష్ట్యా కూడా ఇప్పటికే ట్యాంకర్ల యజమానులు సమ్మెకు పిలిపించారు. 4వ తారీఖు నుంచి కూడా సమ్మె చేస్తామని చెప్పిన నేపథ్యంలో బంకుల్లో పెట్రోల్ అయిపోతే రేపటి నుంచి పరిస్థితి ఏంటి అనేది ఆందోళనతో జనమంతా కూడా గగ్గోలు పడుతున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా బైక్స్ కావచ్చు, కార్లు కావచ్చు, ఆటోలు కావచ్చు, బస్సులు కావచ్చు, ఇలా ప్రతి ఒక్కరూ కూడా బంకు వైపు వెళ్తున్నారు. కానీ జిల్లా కేంద్రాల్లో మాత్రం ఫ్రీగా వచ్చి పెట్రోల్ కొట్టించుకున్న పరిస్థితి కనపడుతుంది. జిల్లా కేంద్రాలకు సంబంధించి వచ్చే ట్యాంకర్లు ఏవైతే ఉన్నాయో మరొక 3-4 రోజులు టైం ఇస్తారు కాబట్టి ఈలోగా ట్యాంకర్లు సమ్మెకు దిగినట్టయితే ట్యాంకర్ల యజమానులు తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా మాట్లాడుకుని సమ్మెకు పిలిపిస్తే ట్యాంకర్లు కూడా రావు. అప్పుడు జిల్లాల్లో కూడా రష్ ఉండే అవకాశం అయితే కనపడుతుంది. ముఖ్యంగా సిటీలో ట్రాఫిక్ జామ్తో ఎక్కువగా క్యూ కనపడుతుంది. ప్రతి పెట్రోల్ బంక్ వద్ద కూడా వందలాదిగా ఉన్నారు. ముఖ్యంగా జిల్లా కేంద్రాల్లో మాత్రం మనం చూడొచ్చు, ఒక పెట్రోల్ బంక్లో ఇక్కడ ఫ్రీగా ఉంది, వాళ్ళంతా కూడా వాహనదారులు వచ్చి ఫ్రీగా ఆయిల్ కొట్టించుకున్న పరిస్థితి కనపడుతుంది. కేంద్రం మోటార్ వాహనాల చట్టం సవరణను నిరసిస్తూ పెట్రోల్ ఆయిల్ ట్యాంకర్ల యజమానులు ధర్నాకు పిలుపునిచ్చారు. దీంతో సిటీలోని పలు పెట్రోల్ బంకుల వద్ద అయితే ఎంట్రీ క్లోజ్ కూడా పెట్టిన పరిస్థితి ఉంది. స్టాక్ బోర్డులు కూడా పెట్టి నో స్టాక్ అంటూ బోర్డులు కూడా పెట్టారు. వాహనదారులు బంకుల వద్ద క్యూ కడుతున్నాయి. దీని ఎఫెక్ట్ సిటీలో మాత్రమే కనపడుతుంది. జిల్లాల్లో మాత్రం ఎక్కడా కూడా రష్ అయితే కనపడలేదు. ట్యాంకర్ల యజమానులు కావచ్చు, అలాగే వాహనదారులు ముఖ్యంగా దీని మీద కూడా కొత్త సవరణ చట్టంపై వ్యతిరేకిస్తున్నారు. కొత్త సవరణ చట్టం ఏదైతే ఉందో దాని మీద ఇప్పుడు ప్రాబ్లం చేసినట్టయితే రేపు రోజున 4వ తారీఖు నుంచి కూడా పెద్ద ఎత్తున ఉధృతంగా సమ్మె చేస్తూ ఉంటూ వాళ్ళంతా కూడా చెప్తున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే జిల్లాలో అయితే పెట్రోల్ బంకుల వద్ద అయితే రష్ అయితే ఎక్కడా కనపడలేదు. కేవలం ఎక్కువగా పెద్దగా రష్ ఉన్నటువంటి ఏరియాలో సిటీస్లో ఎక్కువగా రష్ అయితే కనపడుతుంది. ఇప్పటికే చాలా బంకులకు కూడా నో స్టాక్ బోర్డులు కూడా పెట్టిన పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం మనం ఖమ్మంలో ఉన్న ఒక బంకు దగ్గర ఉన్న బంకులు అయితే ఖమ్మంలో ఉన్న బంకులన్నిటి దగ్గర కూడా వాహనదారులు స్వేచ్ఛగా పెట్రోల్ అయితే కొట్టించుకుంటున్నారు. ఏదైతే 4వ తారీఖు ఉందో 4వ తారీఖు నుంచి కూడా సమ్మెకు పిలుపునిస్తామని లోకల్గా ఉన్నటువంటి ట్యాంకర్ల యజమానులు కావచ్చు, అలాగే లారీ అసోసియేషన్ సంబంధించిన వాళ్ళు కావచ్చు చెప్తున్న పరిస్థితి ప్రస్తుతం కనపడుతుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పార్శ్వత కిరణ్, ఖమ్మం నుండి.